ఇదే ఇంకేంలే. మేము అరెస్ట్ చేయగలమా, అరెస్ట్ చేయమని మేము చెప్పినామా? లేదు జైల్లో bandisanjay కొట్టించిన రూమ్ కింద కట్టించిన అన్నాం ఎప్పుడన్నా? ఇది పరిస్థితి. అందుకే దయచేసి ఎలా కొండగట్టు అంజన్న సన్నిధి నుంచి karimnagar loksabha నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్తను మీ మీ గ్రామాల్లో, మీ మీ పోలింగ్ స్టేషన్లలో ఎన్నికల ప్రక్రియను ప్రారంభించండి. నాయకత్వం అందరం కూడా కలిసి ఏడు నియోజకవర్గాలు ప్రతి మండలానికి వస్తాం. మనం అందరం కూడా కలిసి గట్టిగా ఈ పార్లమెంటులో గెలవడంతో పాటుగా ఒక దశ శాసనసభ్యులు గెలిపించారు, రెండో దశ parliment సభ్యులు, దాని తర్వాత మూడో దశ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీ గెలుపు కొరకు మేమందరం కష్టపడాలి. అది దృష్టిలో పెట్టుకొని పోలింగ్ స్టేషన్లలో మెజార్టీ తెచ్చుకునే విధంగా పనిచేసిన తర్వాత వాళ్ళందరికీ స్థానిక సంస్థలు గెలిపే దిశగా మేమందరం కూడా కష్టపడి గెలిపిస్తామనే మాట సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి మీ ద్వారా bandisanjay గారు, వినోద్ కుమార్ గారు అబద్ధాల ప్రచారం మానుకొని నియోజకవర్గానికి ఐదు సంవత్సరాలకు mp ఏం చేశారు, loksabha వేదికగా ఏం ప్రశ్నలు అడిగిర్రు, ఈ నియోజకవర్గాన్ని ఏం ఏం లాభం జరిగింది, ఏం సంస్థలు తీసుకొచ్చిర్రు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఆ ఉపాధి హామీ అక్షింతల అవి కాదు, మరుగుదొడ్ల ఒరుగుదొడ్ల కాదు,
mp ల్యాడ్స్ ఉపయోగించుకోలే.
mp ల్యాడ్స్ కూడా సంబంధించిన చర్చ ఇది, అవి తీసుకొచ్చి కూడా పరిస్థితి కాదు. ఇలా నేను ఒకటే మాట్లాడుతాను, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభ్యర్థినే, మధ్యలో రాముడు ఎందుకు వస్తున్నాడు? రాముడు మా భక్తుడు కాదా? రాముడు రేపు పొద్దున పదిహేడు తారీఖు నాడు శ్రీరామనవమి కళ్యాణం మేము చేయమా? మాకంటే గొప్ప చేస్తారా? నిజంగానే అటువంటి మీరైతే ఇలా వేములవాడ రాజరాజేశ్వర స్వామికి kcr శటగోపురం పెట్టి నువ్వు కూడా ఒక రూపాయి లేకపోతుంది. ప్రసాద్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రసాద్ పథకం ఉంటది, దేవాలయాలకు ఇచ్చేది, గది కూడా చేత కాకపోతే నువ్వు సమర్థుడివా అసమర్థుడివా? నీకు నువ్వే ఒక్కసారి ఇంటికి పోయి అద్దాల ముఖం చూసుకొని నిర్ణయం తీసుకో. ఆనాడేమో భార్య మంగళసూత్రాలు అమ్ముకున్నా అంటే ఈనాడేమో కోట్ల రూపాయలు ఖర్చు చేయబడుతుంది. ఎక్కడికి వచ్చినాయి నాకు తెలియదు, నేను అంటలేను ఈ మాట. నేరుగా కిషన్ రెడ్డి మనుషులు bandisanjay అవినీతి ఆరోపణలతోటి తొలగించిన కిషన్ రెడ్డి మనుషులు అంటూ, bandisanjay గారి మనుషులేమో ఆయన kcr తోటి ప్రతిపాదిత నియమించబడ్డ అధ్యక్షుడు కిషన్ రెడ్డి అని ఈయన మనుషులు అంటారు. అది మీరు నిర్ణయం చేసుకోరు, మేము కాదు, మాకు సంబంధం లేదు. అంటున్నాను ఆయన కిషన్ రెడ్డి, bandisanjay, కిషన్ రెడ్డి kcr చెప్తా పాయింట్ అయిందా? నువ్వు కరప్షన్ చేసి నిన్ను తీసేసిరా, మీరు ఇద్దరు చర్చ చేసుకోరు, మాకు సంబంధం లేదల్లా. కానీ ఇక్కడ telangana లో ఈ ప్రాంతానికి సంబంధించి మహాలక్ష్మి టెంపుల్ దగ్గర పూజ చేసుడో ఇంకొకటో కాదు, ఏం చేసినావో మతపరమైన అంశాలు కాకుండా ప్రజలకు ఏం లబ్ధి చేసినావో చెప్పమని సందర్భంగా డిమాండ్ చేస్తూ, వినోదరావు గారు, ఈ జిల్లా కాదు నీది, ఇక్కడ ఎమ్మెల్యేను ఎమ్మెల్సీ అడుక్కోపోయి అనవసరంగా మూడో నాలుగో స్థానంకి పడిపోయే పరిస్థితి రాకు, పరువు తీసుకోకు. అటర్ ఫ్లాప్ నిజం చెప్పినట్టుగా ఎక్కడ ఎవడు ఇవాళ కూడా husnabad పాదయాత్ర చేస్తే యాభై మంది లేరు, ఫోటోలు పంపించడం పంపిస్తారు. నేను అక్కడ ఎమ్మెల్యేను, యాభై మంది కూడా లేని పరిస్థితి ఎవరు వచ్చాయి? ఏం చేస్తే ఎందుకు వస్తారు? అవసరం ప్రజలు అవసరం ఉన్నప్పుడు కనబడకపోతే ఐదైదు కిలోలు పది పది కిలోలు అదనపు తూకం మీద జోకితే ఎవడ నోరిపినారే? bandisanjay నోరిపిండా? ఇలా కల్లాల దగ్గర దీక్ష అంటా ఉన్నాడు. ఇది డ్రామా కాదా? ఆస్కార్ అవార్డు గ్రహీత ఆయన. అందుకే దయచేసి ఇవన్నీ భవిష్యత్తులో ఇంకా అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటాం. మా అందరి మాట ఒకటే, మీ అందరి మాట ఒకటే, ప్రజల మాట ఒకటే. congress గెలవాలి, congress గెలవాలి. ఇక్కడ ఎట్లయితే ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పునో కేంద్రంలో కూడా పూర్తిగా నియంతృత్వంగా పరిపాలించేటువంటి ఆ ప్రభుత్వం దిగాలి, అక్కడ కూడా ప్రజాస్వామ్యం రావాలి. నఫరత్ కా దుకాన్ బంద్ కరో, మహబత్ కా దుకాన్ ఖోలో అని రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో భాగంగా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి అందరూ కలిసి ఎలా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి జరిపే ప్రయత్నం లోపల ఈ నియోజకవర్గ ప్రజలు కలిసి రావాలని రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.